హాయ్, మొన్నైతే మోసం గురించి కొంచెం చెప్పా కదా, ఈరోజు మిగతాది చెప్తాను. కానీ మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ ఎవరు ఏంటి ఏం కథ అనేది ప్రతి ఒక్కరిని మనం జడ్జ్ చేసుకోవాలి. ఎవరేం చెప్పినా ఓకే అన్నట్టు వినకూడదు, నమ్మకూడదు. ప్రతిదీ దేని గురించి చెప్తున్నారు, ఎవరి గురించి చెప్తున్నారు, అసలు ఏంటి అన్నది మనం ఆలోచించుకొని ముందుకు అడిగేస్తే కానీ మన లైఫ్ అంటూ మనకు సెట్ కాదు. కానీ ప్రతి ఒక్క మనిషిని నమ్ముతూ పోతూ ఉంటే గినక మనల్ని మోసం చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ మనం అన్ని వాళ్ళే ఓకే, మనకు ప్రతి క్షణం వాళ్ళే ఉంటారు అని నమ్మిన వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడిసే వాళ్ళు వాళ్ళే, మోసం చేసేవాళ్ళు ఎక్కువ వాళ్ళే ఉంటారు. మనల్ని మన వెనుక కోతులు తీస్తారు. మన గురించి ఎన్నో మనము నమ్మి అని చెప్పిన ప్రతి విషయం బయట వాళ్ళకి చెప్తారు. ఇలాంటి వాళ్ళని మనం నమ్మకూడదు. ఎందుకు అంటే ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పేదే ఉంటుంది. ప్రతిదీ అలా కాదు, ఇలా నువ్వు చాలా మంచిదానివి అని అంటే వాళ్ళ అవసరం గడుపుకోవడానికి మాత్రమే. వాళ్ళ అవసరాన్ని గడుపుకోకుండా ప్రతి వారు మనతో మంచి స్నేహం చేసే వాళ్ళనైతే మన అనే వాళ్ళని మనం దగ్గరకు తీసుకున్న మన లైఫ్ బాగుంటుందేమో. వాళ్ళ అవసరం కోసం మాటలు చెప్పిపోయే వాళ్ళని ఎప్పుడూ నమ్మకండి. నేనైతే అదే చెప్తా అందరికీ.